జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక సమస్య జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు. ఆ సమస్యకి ఈరోజు పరిష్కారం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. స్వతంత్ర భారతదేశం 70 సంవత్సరాల్లో అండి ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయనటువంటి పని, ఒక ప్రభుత్వం ఒక పని చేశాక దాని కంటిన్యూటీ, ప్రధానంగా రాష్ట్ర రాజధాని అంశంలో ఏ రాష్ట్రము మన స్వతంత్ర భారతదేశంలో ఆ ప్రభుత్వం వాళ్ళు చేశారు కాబట్టి మేము వస్తే మేము మార్చేస్తాం అన్నది ఎవరు చేయలేరు.
అవును అవును
అలాంటిది ఈయన చేసి తేనె తుట్టిని కరిగారు, దేశ ప్రజలందరూ నివ్వెరపోయారు.
అవును.
అలా లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా నివ్వెరపోయారు. ఏంటి ఇలా కూడా చేస్తారా? ఒక రాజధాని ఫిక్స్ చేసి ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రతిపక్ష నేతగా ఒప్పుకొని అన్ని చేసే వాళ్ళ అధికారంలో వచ్చాక అది ఒకటి కాదు మూడు, మూడు కాదు 30 చేస్తామని ఏ రకంగా చేస్తారు? కోర్టులు కూడా చివాట్లు పెట్టాయి. ఈ రకంగా హైకోర్టు కూడా తీర్పిచ్చి చివాట్లు పెట్టి సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసాడు ఆయన. ఎస్ఎల్పి వేయటమే కాదు, విజయసాయిరెడ్డి గారి చేతులతో అంటే పార్లమెంట్ లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టించారండి. 5 ఆగస్టు 2022న ఇది ప్రైవేట్ బిల్లు, విజయసాయిరెడ్డి గారితో ప్రైవేట్ బిల్లు పెట్టించారు. ఈ ప్రైవేట్ బిల్లు అంటే తెలుసా అసలు? ఏది రాష్ట్రాలకి ఏది legal status of this inherent power of state remain unclear అని రాజ్యాంగంలో సరే స్పష్టత లేదు. అందుకని రాజ్యాంగ అధికారం 3ని సవరించి రాష్ట్రాలు ఎన్ని రాజధానులు పెట్టుకునే విధంగా రాజ్యాంగ సవరణ చేయాలి. అలాగే హైకోర్టు ఈ రకంగా రాజధాని మార్చుకోవడం తీర్పిచ్చింది, అది చెల్లదు, అది కుదరదు, అందుకని మీరు రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి పార్లమెంట్ లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినటువంటి గనులు. సో అటువంటి వ్యక్తులు మొన్న $9 72,000 అన్న ప్రెస్ మీట్ లో కూడా రాష్ట్ర రాజధాని గురించి టక్కలు లేచి వెళ్ళిపోయాడు ఆయన. 3 రాజధానులు అన్నారు కదా అని చెప్పేసి అంటే టక్కలు లేచి నాకు 3 లేదని వెళ్ళిపోయాడు ఆయన. అండ్ ఇప్పటికి కూడా ఆయన అమరావతి మీద విషం చెమటాకి సిద్ధంగా ఉన్నాడు. ఇంకోటి కూడా ఇటీవల చూడండి, వైసీపీ పార్టీ ప్రజల్లో వైషమ్యాలు, దీనిలో ఎక్స్పర్ట్ అండి, వైషమ్యాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వరకు ఏమన్నారు, రాష్ట్రానికి అమరావతికి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు వస్తుంటే 50-60 వేల కోట్ల రూపాయలతో 98 ప్యాకేజీలు రెడీ చేసి ముందుకెళ్తుంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, మొత్తం సొమ్ములను తీసుకెళ్లి అమరావతిలో పెట్టేస్తున్నారు. అమరావతికి రాష్ట్రం మిగతా రాష్ట్రం ఏమైపోతే మిగతా రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అన్నారు. మొన్న ఇన్వెస్టర్ సమ్మిట్ భాగస్వామ్య సదస్సులో అక్కడ గూగుల్కి ఇవన్నీ పెట్టుబడులు వచ్చి విశాఖ ప్రాంతంలో ఎక్కువ పెట్టుబడులు వచ్చాయని చెప్పి వచ్చేసరికి మళ్ళీ చిచ్చురేపే విధంగా ఇదిగో మొత్తం అంతా తీసుకెళ్లి విశాఖలో పెడుతున్నారు, అమరావతిని చేస్తా అన్నారు కదా గొప్ప రాజధాని, ఏ గొప్ప రాజధాని మంచి మంచి అన్ని విశాఖలో పెడితే ఇక్కడ గొప్ప రాజధాని ఏ రకంగా అవుతుంది, ఇక్కడ రైతులకు అన్యాయం చేయటం కాదా, రైతులు మోసం చేయటం కాదా అని చెప్పి అంటున్నారు. ఈ యొక్క ట్రాప్ లో రాష్ట్ర ప్రజలు, అమరావతి రైతులు ఎవరు పడకూడదు. ఏదో రకంగా విషయం డివైడ్ అండ్ రూల్. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు కానీ ఆ కాంగ్రెస్ పార్టీ రూపంలో బ్రిటిష్ వాడు ఇంకా బతికే ఉన్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే భావజాలం. ఎంతసేపు ప్రజల్ని విడగొట్టాలి, ప్రాంతాలుగా విడగొట్టాలి, మతాల వారీగా విడగొట్టాలి, కులాల వారీగా విడగొట్టాలి, అన్ని రకాలుగా విడగొట్టే మనస్తత్వం. అందుకని ఈ రోజు ఈ రకమైనటువంటి ఆ మధ్యవాడు ప్రెస్ మీట్లు, మీరు పేర్ని నాని గారి ప్రెస్ మీట్ కానీ లేకపోతే అంబటి రాంబాబు ప్రెస్ మీట్, ఇదే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా అక్కడ పెడితే విశాఖలో పెడితేనేమో అమరావతిలో పెట్టరా, లేకపోతే కర్నూలులో పెడితేనేమో అమరావతిలో పెడతారు, అమరావతి పెడితే అమరావతిలో ఎందుకు పెడతారు, అక్కడ పెట్టరా, ఇక్కడ పెడితే అక్కడ, అక్కడ పెడితే ఇక్కడ, ఈ రకమైన ప్రాంతీయ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తారు. మనం ఆ ట్రాప్ లో పడకుండా జాగ్రత్తగా ఉండాలి.